ఈరోజు మనం శ్రీకృష్ణ జన్మాష్టమి విశిష్టతను తెలుసుకోబోతున్నాము. ఒకానొకనాడు కంసమహారాజు తనకి సోదరి అయిన దేవకి ఇంకా తన బావగారైనటువంటి వసుదేవులను తన రథంలో రాజమందిరానికి తీసుకుని వెళుతున్నాడు. మార్గమధ్యంలో అశరీరవాణి ఇలా పలికిందట: కంస, నీకు మరణం అతి సమీపంలోనే ఉంది. నీ సోదరికి జన్మించే 8వ శిశువు చేతిలో నీవు హతమవుతావు అని చెప్పిందట. ఇంకా అది విన్న కంసుడు వెంటనే దేవకిని వధింపబోయాడు. అప్పుడు వసుదేవుడు కంసుని వారిస్తూ ఇలా అన్నాడు: దేవకికి పుట్టే ప్రతి బిడ్డను తనకి అప్పచెబుతానని, దేవకిని సంహరించకు అని కోరుకున్నాడట. కంసుడు దేవకి ఇంకా వసుదేవులను కారాగారంలో బంధించి వాళ్ళపై నిఘా పెట్టాడట. దేవకికి పుట్టిన ప్రతి సంతానాన్ని కంసుడు నేలపై వేసి చిదిమేశాడట. ఇలా 7 శిశువులు మరణించారు. కంసుడు పుట్టబోయే 8వ శిశువు కోసం వేచి చూడసాగాడు. అవని మాసంలో శుక్లపక్ష అష్టమి నాడు రాత్రి 12 గంటలకు కృష్ణుడు దేవకికి జన్మించాడు. దేదీప్యమైన దివ్య తేజస్సుతో జన్మించిన శ్రీకృష్ణుడు ఒక్కసారిగా శ్రీ మహావిష్ణువు రూపంలో మారిపోయాడట. మీ ఇద్దరు పూర్వ జన్మలో సుధాప బ్రస్ని జంటగా ఉండేవారు. మీరు 2000 సంవత్సరాల ఘోర తపస్సు ద్వారా నన్ను ప్రసన్నం చేసుకున్నారు. ఆ తపస్సు ఫలితంగా నన్ను పుత్రుడిగా పొందాలని మీరు కోరుకున్నారు. అప్పుడు నేను వృష్ణకర్ప నామంతో మీకు జన్మించాను. ఆ తరువాత కసీర్, అదితి జంటగా ఉన్నప్పుడు ఉపేంద్రుడు అన్న నామధేనువుతో జన్మించాను. మరలా తిరిగి ఇప్పుడు కృష్ణ అన్న నామధేనువుతో మీకు జన్మిస్తున్నాను. దీని తర్వాత మీకు పునర్జన్మ లేదు. ఈ జన్మ తర్వాత మీరు నన్ను వైకుంఠంలో కలుస్తారు. నన్ను ఇప్పుడు నందగోపాలుని భార్య అయినటువంటి యశోద దగ్గర చేర్చండి. అక్కడ ఉన్న ఆడ శిశువుని తెచ్చి ఇక్కడ ఉంచండి అని సెలవిచ్చి ఆ శ్రీ మహావిష్ణువు మరలా చిన్న పిల్లవాడిలా మారిపోయాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు జన్మ వృత్తాన్ని తన తల్లిదండ్రులకు తెలియజేశాడు. ఈ పర్వదినాన్ని మనం కృష్ణాష్టమి లేదా గోకులాష్టమి అని అంటాము. ఈరోజు శ్రీకృష్ణుని అతనికి ఇష్టమైన పాలు, వెన్న మొదలగున వాటితో మనం పూజిస్తాము. అనేక మంది ఈ కృష్ణాష్టమి రోజున చిన్ని బాలకృష్ణుని యొక్క పాదముద్రలను వరిపిండితో వేస్తారు. చాలామంది కృష్ణాష్టమి రోజున సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం పలహారం తీసుకుంటారు. శ్రీకృష్ణుని యొక్క ప్రతిమను నెమలి పింఛముతో అందమైన ఆభరణాలతో అలంకరించి చేతులో వేణువుని ధరించి పూజిస్తారు.
శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన మురళి, నెమలిపించం, ఉట్టి మొదలగునవి కూడా పూజ గదిలో పెట్టి పూజిస్తారు.
శ్రీకృష్ణుని పాదముద్రల యొక్క ప్రత్యేకత. శ్రీకృష్ణుడు చిన్నప్పుడు ఎన్నో అద్భుతమైన లీలలను ప్రదర్శించాడు. ఆయన చిన్నప్పుడు నడయాడిన ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు పరమ పుణ్యక్షేత్రాలుగా వెలసిల్లుతున్నాయి. అందుచేత ప్రతి ఒక్కరూ ఆయన పాదముద్రలు తమ ఇంటిలో వేసుకుని ఎంతో ఆనందాన్ని పొందుతారు.
నెమలిపించం. శ్రీకృష్ణుడి యొక్క అందానికి నెమలిపించం మరింత అందాన్ని జోడిస్తుంది. ఆయన సకల లోకాలకు పాలకుడు అయినా చిన్న పిల్లాడిలాగా, పశువులను కాచేవాడిలాగా మిగిలిన పిల్లలతో ఆడుతూ పాడుతూ తన బాల్యాన్ని గడిపాడు. ఒక్కసారి కృష్ణయ్య అడవిలో ఆడుతుండగా తన తోటి స్నేహితులు నెమలి పింఛంను తెచ్చి ఆయనకు అలంకరింపచేశారు. అప్పటి నుంచి అవి శ్రీకృష్ణుడి యొక్క ప్రత్యేక గుర్తులుగా ఉండిపోయాయి. వెన్న. ఆయన అనేకసార్లు గోపికల యొక్క కుండలో నుంచి వెన్నను దొంగలించేవాడు. అందుకే ఆయనను నవనీత చోరుడు అని అంటారు. మురళి. శ్రీకృష్ణుని యొక్క హస్తాభరణం మురళి. శ్రీకృష్ణుని యొక్క మురళీగానం చేత పరవశించని జీవులంటూ ఈ లోకంలో ఏమీ ఉండవేమో. గోవులు. శ్రీకృష్ణుడికి గోవులతో అవినాభావ సంబంధం ఉంది. గోవు అంటే ఆవులు మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవి గోవుతో సమానమే. అందుకే ఆయనను గోపాలకుడు అంటారు. ఉట్టి. శ్రీకృష్ణుడు తన బాల్యంలో గోకులంలో ఉన్న ఇళ్లలో ఉట్టిలో ఉండే పాలు, పెరుగు, వెన్న మొదలగున వాటిని కొల్లగొట్టేవాడు. దానికి గుర్తుగా శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు యువకులు అందరూ ఒక ఉట్టిని తయారు చేసి ఆ ఉట్టిని కొట్టే ఆటను ఎంతో సంబరంగా ఆడి జరుపుకుంటారు. ఇవే శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క విశిష్టతలు. చివరిగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం చూస్తూనే ఉండండి Memadhuriprasad.